అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఆగస్టు ఇరవై తొమ్మిది శుక్రవారం నాడు మీనరాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు రేపటి రోజున ఎటువంటి సంఘటనలు మీరు ఎదుర్కోబోతున్నారు, రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు, ఏ దేవత ఆరాధన మీరు రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా మేలు చేస్తుంది, ప్రతికూలమైన సమయంలో మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు అవన్నీ కూడా ఈరోజు ఈ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మరి కొత్తగా ఇప్పుడే మీనరాశి వారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి రోజున మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే కొన్ని మీకు తెలియనటువంటి ఆశ్చర్యపరిచేటువంటి ఎన్నో విషయాలు మిమ్మల్ని తప్పకుండా కొంత నిరాశకు, కొంత ఆనందానికి గురి చేయబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఈ రేపటి రోజున మీకు ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవ్వబోతున్నాయి, మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున మీరు అనూహ్యమైనటువంటి కొన్ని పరిస్థితులను కాక తప్పదండి. ఆ పరిస్థితులు ఏంటి, ఆ పరిస్థితుల నుంచి మీరు ఎట్లా బయటపడడానికి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు ఈరోజు ఈ వీడియోల ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున మీరు ఏ పనులైతే తలపెడతారో ఆ పనులన్నీ కూడా చక్కగా విజయవంతం అవుతాయి. అలాగే మీరు సంతానం ఏదైతే ఉంటుందో, ఈ రాశి పరంగా ఎవరైతే సంతానం ఉంటారో వారు సాధించినటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని మరింత ఎక్కువగా ఆనందపరిచేలా ఉంటాయన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క సంవత్సరంలో ఏంటంటే ఎక్కువగా కలిసి రాదండి. అయితే కలిసి రాకుండా మీకు ఎక్కువగా సమస్యలు, ఇబ్బందులు వేధిస్తున్నట్లయితే కనుక మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూ క్లియర్గా వినండి. చ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మానసికమైనటువంటి తీవ్ర ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అశాంతిని అనుభవిస్తున్నారు. ఇప్పటికే చాలా ఎక్కువగా అధికమైనటువంటి ఒత్తిడికి గురవుతూ సమస్య తర్వాత సమస్యను ఎదుర్కోలేక చాలా కాలం నుండి అంటే కష్టాలను మీరు అనుభవించలేక బాధపడుతున్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. మీరు ఒకటి అనుకుంటే భగవంతుడు ఇంకోటి అన్నట్టుగా మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా వెనకంజలో పడేస్తున్నాడు. అలాగే కాలం కలిసి రాకుండా ఎక్కువగా మిమ్మల్ని ఇరకాటంలో పెట్టేటువంటి రోజులే మీకు ఇప్పటి వరకు ఎదురయ్యాయి. అయితే మీరు చేసుకోవాల్సిన పని, ముఖ్యమైనటువంటి పని ఏంటంటే కుదిరితే ఒకసారి మీ ఇంట్లో ఒక పర్యాయం ఏదో ఒక రోజు శనిగ్రహ శాంతి హోమం జరిపించుకోవడం చాలా మంచిది. అలాగే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీకు ఎదురవుతూ ఉంటే గనక మీరు తప్పకుండా మీ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి మీరు ఏమీ తినకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి, హనుమంతుల ఆలయానికి గారి కానీ వెళ్ళి అన్వేషించి అక్కడ ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేసుకొని అక్కడ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేసుకోవడం చాలా మంచిది జరుగుతుంది మీకు. ఏదైతే ప్రతికూలమైన సమయం ఉంటుందో ఆ సమయం ముఖ్యంగా మిమ్మల్ని ఎక్కువగా బాధ గురి చేయకుండా మీకు కొంచెం ఏదైనా పెద్ద పెద్ద ఇబ్బందులు కలిగే చోట కూడా చిన్నపాటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడేటువంటి సునాయాసంగా మిమ్మల్ని ఆ యొక్క గ్రహాలు ఆ యొక్క బలం అనేది మిమ్మల్ని బాగా కాపాడుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరైతే నవగ్రహ ఆరాధన చేసుకోండి. అలాగే ఆర్థిక పరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పుకోవాలి రేపటి రోజున. అలాగే అనవసరమైనటువంటి శత్రువులు కూడా మీకు ఈరోజు రేపటి రోజున పెరగబోతున్నారు కాబట్టి శత్రువుల వాదం పడకుండా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, వారిని దూరం పెట్టండి. శత్రు భయం నుంచి మీరు బయటపడడానికి హనుమాన్ చాలీసాను పాటించుకోండి. అలాగే శత్రువుల వలన మానసికమైనటువంటి చికాకుల వలన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు రేపటి రోజున. కాబట్టి కొంచెం ఎక్కువగా మీకు కొంచెం కష్టకాలంగానే కనిపిస్తుంది రేపటి రోజున, అంతగా ఎక్కువగా అయితే కలిసి రాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. అలాగే వైవాహిక జీవితంలో కూడా అనుకూలత ఉండదు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపటి రోజున కొంచెం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రేపు ఆరోగ్యం కూడా మందంగా ఆందోళన కలిగిస్తుంది. అంటే ఏదైనా కానీ మీకున్నటువంటి ఆహార అలవాట్లు కూడా కొంచెం మార్చుకోండి. వ్యసనాల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ధన ధనాదాయం అయితే రేపటి రోజున మీకు సామాన్యంగా ఉందండి. అది ఏ విధంగా అంటే మీరు పనిచేసే చోట అంటే మీకు ఏదైతే పనిచేస్తుంటే పని లేదా వృత్తిపరంగా వ్యాపార పరంగా ఇలా దేనికైనా కానీ ధనాదాయం అయితే సామాన్యంగా ఉంది. అలాగే మీ యొక్క జీవన విధానంలో తప్పకుండా మార్పు అయితే ఏర్పడతాయి. కుటుంబ వ్యవహారాల్లో కూడా చికాకులు వెలిగిస్తాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క సలహాను పాటించారు. అలాగే నూతన గృహ నిర్మాణ విషయంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కొన్ని పరిష్కారం అవుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి అన్నమాట. ఇందులో మాత్రం కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. ఎవరైతే నూతన ఉద్యోగ అవకాశాలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఉద్యోగం రావాలని చెప్పి చాలా రోజుల నుంచి నూతనంగా ఉద్యోగ అవకాశాలు ఎదుర్కొంటున్న వారికైతే చక్కటి రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు అయితే మిమ్మల్ని తలుపు తడతాయండి. అలాగే మీరు రేపటి రోజున స్థిర చిత్తంతో పనిచేస్తారు. అంటే మీరు చేసేటువంటి పనిని ఇంకాస్త ఎక్కువగా ఉత్సాహంతో చేయడం వల్ల మంచి కీర్తి అనేది లభిస్తుంది. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వారి ద్వారా కూడా మంచి పేరు ప్రతిష్టలు మీకు కలుగుతాయి. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే రేపటి రోజున అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు రేపటి రోజున కొంతమంది వ్యక్తుల నుంచి విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో కూడా జాగ్రత్తగా స్టెప్ తీసుకోండి.
శుభకార్య సంబంధ విషయాల్లో కొంతమంది వ్యక్తులను, నూతన వ్యక్తులను కలుసుకోవాలనేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఖర్చుపై కూడా కొంచెం నియంత్రణ అవసరం. ఖర్చును అధికంగా పెట్టకండి, కొంచెం జాగ్రత్తగా పాటించండి. అలాగే వ్యాపార వర్గం వారు ఆర్థికమైనటువంటి ధనలాభాన్ని చవిచూస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగ జీవనంలో స్థానచలనం ప్రయత్నాలు కూడా మీకు విజయవంతమవుతాయి. లక్ష్యాలను చక్కగా పూర్తి చేస్తారు. అలాగే సంతానానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు అయితే వింటారు. స్త్రీలకు భోగభాగ్యాలు ఉన్నాయండి రేపటి రోజున ఈ రాశి వారికి. అంటే మీరు పట్టుకున్నదల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఏ పని చేసితే ఆ పనిలో మీకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే సోదర వర్గం వల్ల కూడా మీకు కొంత లాభం అనేది కనిపిస్తుందన్నమాట. అలాగే కళాత్మకమైన విషయాల్లో కూడా మంచి లాభాలు అయితే ఎదుర్కొంటారు. ఇంకా బంధు వివాదాలు, నూతన పరిచయాల వలన కొంచెం మీకు నష్టం కూడా ఎదురవుతుంది. కాబట్టి కొంతమంది నూతన వ్యక్తుల యొక్క పరిచయాలకు కొంచెం దూరంగా ఉండండి. ఒకవేళ పరిచయం ఏర్పడినప్పటికీ కూడా ఏంటంటే మీకు సంబంధించినటువంటి సీక్రెట్ విషయాలను కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలను కానీ, కుటుంబ సంబంధించినటువంటి విషయాలను కానీ ఏది కూడా ఆ యొక్క నూతన పరిచయస్తులకు ఎవరికి కూడా ఏ విషయాన్ని కూడా చెప్పుకోకుండా చాలా గోప్యంగా ఉంచుకోండి. అలాగే పితృవర్గీయులతో మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కూడా పాటించడం అవసరం. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో నిరాశకు గురి చేసినటువంటి సంఘటనలు కూడా రేపటి రోజున మీరు ఎదుర్కోబోతున్నారండి. కాబట్టి చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలి. కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలి అంటే హనుమాన్ చాలీసా తప్పకుండా రేపటి రోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని హనుమాన్ చాలీసా పఠించుకోండి. భవిష్యత్తు గురించి చేసేటువంటి ఆలోచనలన్నీ కూడా రేపటి రోజున మీరు విజయవంతం అయ్యేలాగా మీకు మంచి దారిత కనిపిస్తుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో మంచి దారిని ఎంచుకుంటారండి. అలాగే పనులు ఏమాత్రం కూడా వాయిదా వేయకండి. రేపటి రోజున మీరు చేసేటువంటి పనులను రేపటి రోజునే పూర్తి చేసేయండి, కానీ వాయిదా మాత్రం వేయకండి. అలాగే స్థిరాస్తి వ్యవహారాల్లో మీకు అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశం కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడాను విజయవంతమవుతాయి. ఉద్యోగ జీవనం కూడా సామాన్యంగా కొనసాగుతుంది. సరైనటువంటి ప్రణాళికల ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారండి. అంతేకాకుండా మీ యొక్క ఆ పాప పుణ్య విచక్షణ అనేది అంటే మీకు మంచి మనస్కులు కాబట్టి ఏదైనా కానీ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎవరి పట్ల అయినా కానీ ఆ పాప పుణ్యంగా అనుకుంటూ ఉంటారు. పోనీలేండి పాపం అని చెప్పి అనుకుంటారు. కానీ మీ నుండి ఎవరు కూడా ఎక్కువగా మీరు మంచిగా వెళ్తున్నప్పుడు ఎదుటి వ్యక్తులు ఏంటంటే మీరు దెబ్బతీసే విధానంగా చూస్తుంటారు. కాబట్టి మీ యొక్క పాప పుణ్య విచక్షణ అనేది కొంతమంది వ్యక్తులకు అవసరం మంది, కొంతమంది వ్యక్తులకి అది కేవలం వాడుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నట్టు. కాబట్టి కొంతమంది వ్యక్తులకి అనవసరంగా జాలి చూపించే నిందారోపణలకు పెట్టుకోకండి. ఏ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత మీకు ఉపశమనం అనేది కలిగిస్తుంది. అంతేకాకుండా కొత్త పనులు అన్నీ కూడాను మీరు ఎంచుకున్నట్లయితే కనుక పూర్తి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు అయితే పెంచుకుంటారు. కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా మిమ్మల్ని మరింత ఉత్సాహంతో ముంచెత్తుతాయి. అలాగే రేపటి రోజున మీకు వచ్చేటువంటి నూతన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి క్రమక్రమంగా మంచి కార్యరూపం కూడా పొందుతాయన్నమాట. అలాగే క్రమక్రమంగా మానసిక అశాంతి కూడా తగ్గుముఖం పట్టాలంటే మీరు చేయాల్సినటువంటి పని, ముఖ్యమైనటువంటి పని ఏంటో చెప్పాం కదా, నవగ్రహ ఆరాధన చేసుకోండి. నవగ్రహ ఆరాధన చేయడం వల్ల మీలో ఉన్నటువంటి మానసిక అశాంతి దూరమై చక్కగా మీలో మనోభీతి తగ్గుతుంది. అలాగే ధైర్యంగా ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనేవి రేపటి రోజున మీకు చాలా ఉత్సాహంతో నింపుతాయండి. కాబట్టి నూతనంగా కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి రేపటి రోజున మీరు ఎక్కడైతే మీకు అనుకూలంగా ఉంటుందో, ఏదైతే మీకు సాధించాలని చెప్పి కలలు కన్నారో ఆ యొక్క ఉద్యోగ అవకాశం అనేది రేపు మీరు తప్పకుండా పొందుతారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి అలాగే మీకు అనుకూలంగా ఉంది కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా కానీ లేదంటే హనుమంతుల వారి యొక్క దర్శనాన్ని కానీ చేసుకోండి. అలాగే పుణ్యక్షేత్రాలు కూడా రేపటి రోజున సందర్శించడానికి మొగ్గు చూపుతారు. పట్టుదలతో పరిష్కార సాఫల్యత కూడా మరింత ఎక్కువగా మీలో ఏర్పడుతుంది. అలాగే అధికారుల యొక్క సహకారం కూడా మీకు పూర్తిగా లభిస్తుందండి. ఆశించిన ధనాదాయం అయితే మీకు బాగా లభిస్తుంది. విందు వినోదాలను ఏర్పాటు చేస్తారు. బంధువర్గంతో కూడా చక్కగా శుభకార్య ప్రయత్నాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా కోర్టులు, లాభాల దేవీలు, మిత్రవర్గ తగాదాలన్నీ కూడా పరిష్కారం పొందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.